రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి తొంభై ఎనిమిది పాయింట్ రెండు ఆరు లక్షల మిగులుతో ప్రకాశం జిల్లా పరిషత్ బడ్జెట్ ను సభ్యులందరూ ఆమోదించారు. జిల్లా అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా ప్రకాశం జెడ్పీ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సభ్యులు ప్రస్తావించిన సమస్యలకు పరిష్కారం దిశగా చర్చలు కొనసాగాయి. అధికార పక్ష శాసనసభ్యులు జిల్లాలోని పలు ప్రధాన అంశాలను సమావేశంలో చర్చకు తీసుకొచ్చారు. ఆ అంశాలకు మంత్రులు డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవికుమార్ అధికారుల నుంచి సమాధానాలు రాబడుతూనే కొన్నిటిపై సూచనలు, సలహాలు ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన జడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు, శాసనసభ్యులు అడిగిన ప్రశ్నలకు ఇరువురు మంత్రులు బదులిస్తూనే చురకలు అంటించారు. జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ అధ్యక్షతన జరిగిన ప్రకాశం జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో విద్యాశాఖ, ఆర్అండ్బి, పౌర సరఫరాలు, సంక్షేమ శాఖలపై సమీక్ష సమయంలో పాఠశాలల్లో ఆర్వో ప్లాంట్లు పనిచేయటం లేదని, మౌలిక సదుపాయాలు కల్పించాలని, రేషనలైజేషన్, రహదారుల విస్తరణలో భూములు కోల్పోతున్న వారికి పరిహారం, ఉచిత గ్యాస్ తదితర అంశాలను సభ్యులు సమావేశం దృష్టికి తెచ్చారు. ప్రతిపక్ష సభ్యుల కన్నా అధికార పార్టీ సభ్యులే సమస్యలను సమావేశం దృష్టికి తీసుకొచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు అడిగిన ప్రశ్నలకు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సమాధానాలు చెప్తూనే చురకలు అంటించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో చేసిన పాపాలు ఇప్పుడు శాపాలుగా మారాయి. అంతటా సమస్యలు ఎదురవుతున్నాయి. ఆ పాపాలను ఒకవైపు కడుగుతూనే మరోవైపు అప్పులు తీర్చుకుంటూ ప్రజలకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సంక్షేమం, అభివృద్ధి వైపు కూటమి ప్రభుత్వం అడుగులేస్తుందని చెప్పారు. గత ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందని విమర్శించారు. ఏ శాఖలో చూసినా అవినీతి, అప్పులతో రాష్ట్రం అస్తవ్యస్తంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలోని పలు రహదారుల నిర్మాణాలకు టెండర్లు ఖరారు చేసి పట్టించుకోలేదని అన్నారు. ఇప్పుడు తాము ఆ కాంట్రాక్టర్లతో పనులు చేస్తున్నామని సభ దృష్టికి తెచ్చారు. మరోవైపు సంబంధిత శాఖల అధికారులకు ఇరువురు మంత్రులు దిశానిర్దేశం చేశారు. ప్రతిపక్షానికి చెందిన ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ నియోజకవర్గానికి చెందిన వసతి గృహాలు, పాఠశాలల గురించి ప్రస్తావించిన సమయంలో మంత్రి డాక్టర్ స్వామి ఘాటుగా సమాధానం ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సింగరాయకొండలో ప్రభుత్వ పాఠశాలను మూసివేయగా తాము అధికారంలోకి వచ్చాక పునఃప్రారంభించిన విషయాన్ని గుర్తు చేశారు. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఉమ్మడి జిల్లాలో వసతి గృహాల మరమ్మతులకు ఇరవై కోట్లు కేటాయించమని తెలిపారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులకు బీపీటీ బియ్యంతో మధ్యాహ్న భోజనం పెట్టేందుకు చర్యలు తీసుకున్నామని వివరించారు. నియోజకవర్గాల్లో తమకు కనీస గౌరవం ఇవ్వడం లేదని, ప్రోటోకాల్ పాటించడం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే చంద్రశేఖర్, mlc తువాటి మాధవరావు రాద్ధాంతం చేయగా ప్రభుత్వ పరంగా జరిగే కార్యక్రమాలకు తమకు ఆహ్వానం అందటం లేదని సభ దృష్టికి తెచ్చారు. ఆ పార్టీకే చెందిన మరికొంతమంది జడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు కూడా ఇదే అంశాన్ని సాగదీయగా maritime board chairman Damacharla Satya జోక్యం చేసుకుని గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కొండేపి ఎమ్మెల్యేగా ఉన్న బాలవీరాంజనేయ స్వామికి అప్పట్లో ఏమాత్రం గౌరవం ఇచ్చారో కొండేపులో మెడబెట్టి బయటికి గెంటలేదా అని ప్రశ్నించారు. ప్రోటోకాల్ విషయంలో కొద్దిసేపు వైసీపీ నేతలు చేసిన రాద్ధాంతంపై మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి సీరియస్ అయ్యారు. గడిచిన ఐదేళ్లలో చేసిన నిర్వాహకం ఒకసారి గుర్తు చేసుకోండి అంటూ ఎద్దేవా చేశారు. కనీసం శాసనసభ్యులను పట్టించుకోకపోగా నిబంధనల ప్రకారం ప్రోటోకాల్ కూడా ఇవ్వలేదని సీరియస్ అయ్యారు. తాము అలాంటి సంస్కృతి పాటించడం లేదని తెలిపారు. అభివృద్ధి, సంక్షేమం విషయంలో రాజకీయాలకు తావు లేకుండా అందరికీ న్యాయం చేస్తూ ముందుకెళ్తున్నామని బదులిచ్చారు.
సిస్టమ్స్ బాగుండాలి. అది కిలోమీటర్ పరిధి గవర్నమెంట్ ఎందుకు చెప్పిందంటే కిలోమీటర్ దాటిన తర్వాత ఇబ్బంది వచ్చిందనే దానికోసం పెట్టాం.
అంతే సార్.
అది కొద్దిగా జాగ్రత్త మెయింటైన్ చేయండి.
ఓకే సార్.
గారు టీచర్ ఎంత, స్టూడెంట్ రేషియో ఎంత, మోడల్ స్కూల్కి ఎంతమంది టీచర్లు ఇవ్వబోతున్నాం అది మీరు చెప్తే కొంత క్లారిటీ వస్తుంది. రెండోది డిస్టెన్స్ ఉన్నప్పుడు mlc గారినప్పుడు ఐదు స్కూల్స్ ఒక పంచాయతీ కదా క్రైటీరియా. మీరు డిస్టెన్స్ సపోజ్ కొంచెం దూరంగా రెండు sc కాలనీలో ఒక bc sc కాలనీ ఒక చోట ఇద్దరు ఇరవై మంది, ఒక చోట ముప్పై ఐదు మంది, లేదా ఒక చోట ఇరవై ఐదు, ఇంకో చోట నలభై ఐదు ఉండొచ్చు. అవి రెండు ఒక చోట పెడితే రెండు రెండు మోడల్ స్కూల్స్ కూడా వస్తాయి కదా పంచాయతీకి.
ఒక్కొక్క పంచాయతీకి రెండు చేయట్లేదు సార్.
అవసరమైతే ఉన్నాయి, లేదు లేదు అట్లీస్ట్ ఒకటి రెండుంటే రెండు
కాదు, ఐదు ఐదు ఎలిమెంట్ village ఉన్నాయి
మినిమం ఒకటి సార్.
స్కూల్స్ వస్తాయి. రెండు అది మీరు ఫస్ట్ క్లారిఫై చేయండి, guide guide line guide lines clarify చేయండి.
ఒక పంచాయతీకి రెండు కూడా
డిస్టెన్స్ బేస్ చేసుకుంటాం, స్టూడెంట్ బేస్ చేసుకుంటాం, మోడల్ స్కూల్కి ఎంతమంది ఉంటారు, బేసిక్ స్కూల్కి ఎంతమంది ఉంటారు, యూపీ స్కూల్ హెడ్ మాస్టర్ పోస్ట్ ఎలా వస్తుంది, అది first guide lines distance clarify చేస్తే సభ్యులు క్లారిటీ ఉంటుంది.
సార్. మోడల్ స్కూల్స్కి సంబంధించి అలాగే
డెవలప్మెంట్ ఖర్చు అయితే వాళ్ళు సొంతగానే పెట్టుకుంటారు. స్కూల్ ఫండ్స్ ఉన్నాయి చెప్పిన ప్రకారం స్కూల్ ఫండ్స్ ఉన్నాయి, ఐదు దగ్గర ప్రపోజల్స్ ఉన్నాయా, ఎడ్యుకేషన్ దగ్గర ఫండ్స్ ఉన్నాయా లేవా?
ఈగలు.
వాటిలో నుంచి మెర్జ్ చేయకుండా బేసిక్ ప్రైమరీ పెడతామంటున్నారు.
అవును సార్, అవును సార్, అవును.
హండ్రెడ్ పర్సెంట్.
రిపేర్ ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టుంది, మోటార్ ఉంది, మోటార్.
రండి మీరు ఆ కాన్సెప్ట్ చూడండి, ఎక్కడా ప్రోటోకాల్ వైలేషన్ ఉండదు.
బ్యాలెన్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ పోను చేయాలనేది స్కీమ్ సార్. దానికి డిపిఆర్ సబ్మిట్ చేశారు. టెండర్స్
ఇంతవరకు డెబ్బై సంవత్సరాల నుంచి కరెంట్ లేని ప్రాంతాల్లో హ్యాబిటేషన్స్ అన్నింటికీ కూడా పవర్ అయిపోతున్నాం.
ఒక లెటర్ రాశాం. లెటర్ రాసిన తర్వాత మేము సర్వే పంపించాం.
మంత్
సర్వే పంపించేస్తే పదిహేడు వందల యాభై ఇళ్ళకి ఇప్పటికి కూడా
సంబంధించి మొత్తము డీటెయిల్గా మీటింగ్ జరిగిందండి. నేను కూడా ఉన్నాను. లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్సెస్ కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా చేసి ఎక్కడ కూడా ఎటువంటి వాటర్ సప్లై లేదు అనే దానికి లేకుండా.
అనాలిసిస్ ఇస్తున్నారు, బిడ్జెట్స్ అనాలిసిస్ ఇస్తున్నారు మీరు.
సార్. అవును సార్.
జడ్పీటీసీ గారు ఒక
చెప్పండి చెప్పండి. నేను అడిగింది మంత్రి గారిని, మంత్రి గారు చెప్తారు. నువ్వు ఆగు, ఆగు. అన్నా నువ్వు కూర్చుంటావా మాట్లాడతావా?
ఇటు తిరిగి ఇటు తిరగ ఇటు తిరగండి.
నువ్వు కూర్చుంటావా మాట్లాడతావా? కూర్చో.
ఉన్న
వాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు చెప్పాలి కదా.
ఇదిగో బాబు,
అదే ఆయన అడుగుతుంది కూడా అదేనన్నా, ఆయన అడుగుతుంది కూడా అదే, మా శాసన జెడ్పీటీసీ అడుగుతుంది కూడా అదే.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇదిగో ఒక మాట, మీకున్న ఆవేశాలు బాబు బాబు ఒక్క నిమిషం.
అవును సార్.
అదొకటి చేశాను సార్, మీరు అడిగిన దానికి చెప్పట్లేదు.
ఏమంటే నామ్స్ ప్రకారం వెళ్దాము, నామ్స్ ప్రకారం వెళ్దాం.
మొత్తం ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఉన్నాయి సార్ మన జిల్లాలో రేషన్ స్కూల్స్లో. అవి మొత్తం రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది ఇష్యూస్ వస్తే.
ఆ హీరింగ్లో వచ్చిన తర్వాత జడ్జిమెంట్ ప్రకారం
సిక్స్ ఏ పెట్టిన దాని మీద వాళ్ళు ప్రాట్ చేస్తుంటే మీరు సిక్స్ ఏలో డిస్కషన్ చేస్తారు.
సంబంధించి మొత్తము డీటెయిల్గా మీటింగ్ జరిగిందండి. నేను కూడా ఉన్నాను, లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్సెస్ కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా చేసి ఎక్కడ కూడా ఎటువంటి వాటర్ సప్లై లేదు అనే దానికి లేకుండా డీటెయిల్గా మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
sc ఆర్డబ్ల్యూఎస్ రండి.
సో దానికి నిన్నటి నుంచి మేము సర్వే కండక్ట్ చేస్తున్నాము.
ఆయన మాట్లాడి అయిపోయింది కదా,
శుక్రవారం నాటికి మేము టార్గెట్ డేట్ ఇచ్చాము.
మా హక్కును అడుగుతున్నాం మేము, అంతే తప్ప మేము మేమేమన్నా తప్పు మాట్లాడుతున్నామా?
అది చూస్తాం, చూస్తాం.
సిఇఓ గారికి ఎన్నిసార్లు చెప్పాం? ఒక్క ప్రోగ్రామ్కి చెప్పారా మాకు?
ప్రమాద గంటలు వస్తూ ఉన్నాయి. వెస్టర్న్ జోన్లో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం వస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఎస్సీ గారు ఒక్క బిందె నీళ్లు కూడా సప్లై చేయకుండా తప్పుడు రికార్డు చేస్తే బాధ్యులైన ఉంటే మీద చర్యలు తీసుకుంటాం. ఈరోజు గతంలో చేసినటువంటి నిర్లక్ష్యాల వల్ల ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు కూరుకుపోయింది. అప్పులు తెచ్చుకుంటా సంక్షేమాన్ని అభివృద్ధి చేసుకొస్తున్నాం. తప్పుడు బిల్లులు చేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా వస్తే మాత్రం మీరు బాధ్యత వహిస్తారు. ఇలాంటి రిపీట్ ఏమైనా ఉంటే పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయండి. ఎవరైనా కానీ చేయకుండా దొంగ బిల్లులు పెట్టా, తప్పుడు పనులు చేసినా, నీళ్ళు ఇవ్వకపోయినా బాధ్యత వస్తుంది. ప్రభుత్వం ప్రతి ఒక్కరికి మంచి నీళ్ళు ఇవ్వాలి. ఈ రోజు గతంలో వాళ్ళు చేసిన వాళ్ళ జల జీవన్ మిషన్ కూడా పూర్తిగా పోతే కేంద్ర ప్రభుత్వంతో ప్రత్యేకంగా నెగోషియేట్ చేసి ప్రోగ్రామ్ ఎక్స్టెండ్ చేసిన తీసుకుని వచ్చాం. కనీస అవసరాలు తాగునీరు మొన్ననే రివ్యూ కూడా చేయడం జరిగింది. ఎర్లీగా ఎందుకు రివ్యూ చేసాము? మన జిల్లాలో ఇప్పుడు కూడా పశ్చిమ ప్రాంతంతో పాటు ముందుకు వచ్చే కొద్దీ నిదానంగా ఏ ఇబ్బందులు వస్తాయని చేయటం. ఇలాంటిది ఏమన్నా వస్తే వారు చెప్పింది కూడా వెరిఫై చేయండి, బాధ్యుల మీద చర్యలు తీసుకోండి. ఇది కరెక్ట్ కాదు. గతంలో చేసిన పాపాలు ఎంటాడుతా ఉన్నాయి, ఆ పాపాలు కడుక్కుంటా పోతున్నాం, అప్పులు తెచ్చుకుంటా సంక్షేమానికి ఇస్తున్నాం. ఇలాంటి వాళ్ళు తప్పుడు వాళ్ళు మీరు ఆస్కారం ఇవ్వకండి, చర్యలు తీసుకోండి. మీ మీద కూడా చర్యలు తీసుకోండి అవసరం అయితే.
చెక్ చేయండి ఒకసారి. గోళ చెప్పండి అమ్మ, చెప్పండి అన్నీ. ఇవాళ జిల్లా పరిషత్ మీటింగ్ జరిగింది, బాగా జరిగింది. అన్ని సబ్జెక్టులు కూడా చర్చించాం అనమాట. లాస్ట్లో ఒకటి రెండు సార్ల ఒకటి ఒకటి రెండు సార్ల ప్రోటోకాల్ విషయం మాట్లాడారు. గతంలో చేసిన అన్నీ కూడా వివరించడం కూడా జరిగింది అనమాట. తప్పకుండా రాబోయే రోజుల్లో ఎట్లాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే సాల్వ్ చేసుకుని ముందుకెళ్తాం. జిల్లా పరిషత్తులో చాలా చోట్ల మంచి కార్యక్రమాలు చేసాం అనమాట. అన్ని కూడా చర్చించాం. జిల్లాలో చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, హాస్టల్స్కి చాలా పెద్ద ఎత్తున డబ్బులు ఇచ్చింది కానీ, గుంటల రోడ్లకి పూడ్చడానికి కానీ, పవర్ కనెక్షన్స్ ఇచ్చింది కానీ, ఇవన్నీ కూడా చేసిన కార్యక్రమాల్ని అన్నా క్యాంటీన్లు పెట్టడం కానీ, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ కూడా చేసాము. అన్నింటిని కూడా ప్రజలకు వివరించడం జరిగింది. ఇంకేదైనా సమస్యలు ఉన్నా సరే బాధ్యతగా అందరూ కూడా ఆన్సర్లు ఇచ్చి చేపించాము.
అందరి అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రకాశం జిల్లా పరిషత్ సమావేశానికి నేను, విద్యుత్ శాఖ మంత్రి గారు రవి గారు, మా శాసన శాసనసభ్యులు
ఇంకా కాదు.
అందరం కూడా ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈరోజు ముందుగా విద్యాశాఖలో సమీక్ష చేసుకోవడం జరిగింది. విద్యాశాఖ భారతదేశంలోనే ఏపీ మోడల్ విద్యా విధానం ఉండాలనే లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారు దీని మీద పూర్తి స్థాయిలో స్టడీ చేస్తూ ఉన్నారు. నిపుణుల సలహాలు తీసుకున్నారు, యూనియన్ల సలహాలు తీసుకున్నారు. ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు ఏమన్నా సమస్యలు ఎవరైతే వాటన్నింటినీ కూడా సమన్వయంతో పరిష్కరిస్తూ వారి సూచనలు గౌరవిస్తూ దీన్ని ముందుకెళ్ళాలనేది కూడా వారి ఆలోచన. దాంతోపాటుగా కూడా విద్యుత్ శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ కూడా చేయడం జరిగింది. ఇప్పుడే చూస్తే ఎన్నడూ లేని విధంగా social welfare, B C welfare, tribal welfare నుంచి మన జిల్లాకి దాదాపుగా భారీగానే దగ్గర దగ్గర పదిహేడు కోట్ల రూపాయలు రిపేర్లకు నిధులు వచ్చాయి. కొన్ని చోట్ల ప్రైవేట్ బిల్డింగ్స్ కూడా ఉంటే వాటిని టాయిలెట్స్ బెనిఫిట్స్కి క్రియే కట్టించే వాళ్ళు అంటే కట్టించి ఇవ్వమంటాం కానీ లేకపోతే షిఫ్ట్ చేయమంటాం కానీ చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్ల పిఎం అజయ్ నుంచి కేంద్ర ప్రభుత్వం రావాల్సిన నిధులు పూర్తి స్థాయిలో నష్టపోతా ఉన్నాం. నిన్న మొన్న నేను ఢిల్లీలో ఉండడం వల్ల ఆ మంత్రితోటి కొంచెం అధికారులతోటి నెగోషియేట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ నిర్లక్ష్యం వల్ల రాష్ట్రం కొన్ని వందల కోట్ల రూపాయలు కూడా నష్టపోతూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు జరిగినటువంటి దానిలో డ్రింకింగ్ వాటర్ సమస్యను కూడా కొన్ని చోట్ల సక్రమంగా జరగట్లేదని చెప్పేసి ట్రాన్స్పోర్ట్ అన్నారు. ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళ మీద ఏ అధికారైనా కఠిన చర్యలు తీసుకోమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ఈరోజు ట్రాన్స్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా ఎక్కడ అవసరం ఉందో అంతవరకు చేయమని చెప్పేసి చెప్తున్నాం. గతం చేసినటువంటి అప్పుల వల్ల ఈ రాష్ట్రం అప్పులు తీర్చుకుంటూ సంక్షేమాన్ని అభివృద్ధి ముందుకు పోతా ఉన్నాం. ఈ విధంగా ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. అభివృద్ధి విషయంలో ఎటువంటి రాజీ మేము పడటం లేదు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సైదాల్లో తొంభై ఐదు శాతం ఒక పార్టీ ప్రతిపక్ష పార్టీ జడ్పీసీలు ఉన్నప్పటికీ కూడాను, ఎంపీపీలు ఉన్నప్పటికీ వాళ్ళందరికీ కూడా సమస్యల పట్ల వాళ్ళు అడిగినట్టు చక్కగా మేము అధికారులు మేము సమాధానాలు చెప్పించాం. గతంలో జరిగినటువంటి వాళ్ళు లేవనెత్తిన అంశాలు కూడా పరిష్కరించడం జరిగింది. ఇంకా కూడా కొన్ని సమస్యలు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మనం అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం మేము అటెండ్ అవుతున్నాం. గతంలో కనీస సమావేశాలకు కూడా రావద్దు అనేటువంటి పరిస్థితులు, ఆ రోజు మా నియోజకవర్గాల్లో జరిగే కార్యక్రమాలు కూడా మమ్మల్ని రాకుండా చేసిన పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ కూడాను ఇక్కడ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్ళాలి, ఫలాలు అందించాలని లక్ష్యంతో మేము ముందుకు వస్తున్నాం. Thank you very much.